మరి ఐజక్ గారు వచ్చి ప్రార్థన చేసిన తర్వాత ఐజక్ గారు.
మమ్మల్ని మిక్కిలిగా ప్రేమించిన మా ప్రియ పరలోకపు తండ్రి, నీకు వందనములు, స్తోత్రములు తండ్రి నా ప్రభా. కొద్ది మందిగా కూడి ఉన్నాం తండ్రి నా ప్రభా. యోగ్యత తండ్రి నా ప్రభా, ఇచ్చినటువంటి వందనములు తండ్రి ప్రభా. హృదయపూర్వక తండ్రి యోగ్యత కలిగి తీసుకుని తండ్రి నా ప్రభా, ఎలా జీవించాలని నేర్పించి తండ్రి, వాక్యం ద్వారా మాకు ఇచ్చిన వర్తమానం దయచేసినందుకు వందనాలు తండ్రి.
పెద్దలు రండి.
నీ చేతిలో రొట్టెను నేనయ్యా, ఇరువు యేసయ్యా, ఇరువు యేసయ్యా, ఆశీర్వదించు యేసయ్యా. నీ చేతిలో రొట్టెను నేనయ్యా, ఇరువు యేసయ్యా, ఇరువు యేసయ్యా, ఆశీర్వదించు యేసయ్యా. తండ్రిని దీనుణ్ణి పిలచితివి అబ్రాహాము, ఆశీర్వదించితివి. అబ్రాహాముగా మార్చితివి. తండ్రిని దీనుణ్ణి పిలచితివి అబ్రాహాము, ఆశీర్వదించితివి. అబ్రాహాముగా మార్చితివి. నీ చేతిలో రొట్టెను నేనయ్యా, ఇరువు యేసయ్యా, ఇరువు యేసయ్యా, ఆశీర్వదించు యేసయ్యా. అల యాకోబు నీవు పిలచితివి ఆనాడు, ఆశీర్వదించితివి. ఇశ్రాయేలుగా మార్చితివి. అల యాకోబు నీవు పిలచితివి ఆనాడు, ఆశీర్వదించితివి. ఇశ్రాయేలుగా మార్చితివి. నీ చేతిలో రొట్టెను నేనయ్యా, ఇరువు యేసయ్యా, ఇరువు యేసయ్యా, ఆశీర్వదించు యేసయ్యా. హింసకుడు, దూషకుడు, హానికరుడై పౌలుగా మార్చితివి. హింసకుడు, దూషకుడు, హానికరుడైన సౌలును పిలచితివి, పౌలుగా మార్చితివి. నీ చేతిలో రొట్టెను నేనయ్యా, విరువు యేసయ్యా, విరువు యేసయ్యా, ఆశీర్వదించు యేసయ్యా.
నా శరీరమును నన్ను జ్ఞాపకం చేసుకుని.
రక్తము, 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 యేసు రక్తము, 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 అమూల్యమైన రక్తము, నిష్కళంకమైన రక్తము, అమూల్యమైన రక్తము, నిష్కళంకమైన రక్తము, యేసు రక్తము, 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 యేసు రక్తము, రక్తము, రక్తము. ప్రతి ఘోర పాపమును కడుగును మన యేసయ్యా రక్తము. ప్రతి ఘోర పాపమును కడుగును మన యేసయ్యా రక్తము. బహు దుఃఖములో మునిగెనే, చెమట రక్తముగా మారెనే. బహు దుఃఖములో మునిగెనే, చెమట రక్తముగా మారెనే. యేసు రక్తము, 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 యేసు రక్తము, రక్తము, రక్తము. మనసాక్షిని శుద్ధి చేయును మన యేసయ్యా రక్తము. మనసాక్షిని శుద్ధి చేయును మన యేసయ్యా రక్తము. మన శిక్షను తొలగించెను, సంహారమునే తప్పించెను, మన శిక్షను తొలగించెను, సంహారమునే తప్పించెను. యేసు రక్తము, రక్తము, రక్తము. యేసు రక్తము, రక్తము, రక్తము. మహాపరిశుద్ధ స్థలములో చేర్చును మన యేసయ్యా రక్తము. మహాపరిశుద్ధ స్థలములో చేర్చును మన యేసయ్యా రక్తము. మన ప్రధాన యాజకుడు మనకంటే ముందుగా వెళ్ళెను. మన ప్రధాన యాజకుడు మనకంటే ముందుగా వెళ్ళెను. యేసు రక్తము, రక్తము, రక్తము. యేసు రక్తము, రక్తము, రక్తము. అమూల్యమైన రక్తము, నిష్కళంకమైన రక్తము. అమూల్యమైన రక్తము, నిష్కళంకమైన రక్తము. యేసు రక్తము, రక్తము, రక్తము. యేసు రక్తము, రక్తము, రక్తము.
ప్రార్థన చేసుకుందాం. ప్రభువా, పరిశుద్ధుడా, ప్రేమగల తండ్రి, కృపగల దేవ, మరి నాయన ఈ 2025 సంవత్సరంలో ప్రభువా, ఈ యొక్క సెప్టెంబర్ నెల మొదటి ఆదివారంలో మొదటి బల్ల ఆరాధన కార్యక్రమంలో నాయన మమ్మల్ని పాలు పంపులు పంచుకున్నందుకు మీ స్తుతులు స్తోత్రాలు యేసయ్యా. మరి గొప్ప దేవుడు తండ్రి, అలాగే నాయన మరి చర్చ మందిరం అంతా కూడా నాయన ప్రతి ఒక్క నెలలో నీ రక్తం నీ శరీరంలో పాలు పంపులు పంచుకోవడానికి మీరు సహాయం చేయండి. ఇంకా అలాగే నాయన రక్షించబడని వాళ్ళు ఉంటే ప్రభువా, ఆ బిడ్డలు కూడా నాయన రక్షణలో నడిపించండి నాయన, మారు మనసు దయచేయండి నాయన. అలాగే నాయన సంఘాన్ని దీవించండి, ఆశీర్వదించండి ప్రభువా. మరి ఇంతవరకు చక్కగా ఈ కార్యక్రమం అంతటను మరి క్రమంగా మర్యాదగా జరిపించినందుకు మీ స్తుతులు స్తోత్రాలు చెల్లించుకుంటూ యేసు పరిశుద్ధ నామమున అడుగుతున్నాం పరమ తండ్రి, ఆమేన్. అలాగే నిల్చున్నట్లయితే సంఘ పాట పాడుకుందాం మనం.
నీ ధనము నీ ఘనము ప్రభు యేసుదే, నీ దశమ భాగము నీ వెనుదీతువా, నీ ధనము నీ ఘనము ప్రభు యేసుదే, నీ దశమ భాగము నీయ వెనుదీతువా, వెనుదీతువా. ధరయందు ధనధాన్యములనీయగా, కరుణించి కాపాడి రక్షింపగా. ధరయందు ధనధాన్యములనీయగా, కరుణించి కాపాడి రక్షింపగా. పరలోకనాథుండు నీకీయగా, మరి యేసు కొరకీయ వెనుదీతువా. పరలోకనాథుండు నీకీయగా, మరి యేసు కొరకీయ వెనుదీతువా. నీ ధనము నీ ఘనము ప్రభు యేసుదే, నీ దశమ భాగము నీయ వెనుదీతువా, వెనుదీతువా. పాడి పంటలు ప్రభువు నీకీయగా, కూడు గుడ్డలు నీకు దయచేయగా. పాడి పంటలు ప్రభువు నీకీయగా, కూడు గుడ్డలు నీకు దయచేయగా. వేడంగా ప్రభు యేసు నామమును కడువేల ప్రభుకీయ ఓ క్రైస్తవా. వేడంగా ప్రభు యేసు నామమును కడువేల ప్రభుకీయ ఓ క్రైస్తవా. నీ ధనము నీ ఘనము ప్రభు యేసుదే, నీ దశమ భాగము నీయ వెనుదీతువా, వెనుదీతువా. వెలుగు నీడలు గాలి వర్షంబులు కలిగించే ప్రభు నీకు ఉచితంబుగా. వెలుగు నీడలు గాలి వర్షంబులు కలిగించే ప్రభు నీకు ఉచితంబుగా. వెలిగించే ధరపైన ప్రభు నామము కలిమి కొలది ప్రభునకు అర్పింపవా. వెలిగించే ధరపైన ప్రభు నామము కలిమి కొలది ప్రభునకు అర్పింపవా. నీ ఘనము నీ ఘనము ప్రభు యేసుదే, నీ దశమ భాగము నీయ వెనుదీతువా, వెనుదీతువా. కలిగించే సకలంబు సమృద్ధిగా, తొలగించే పలు బాధ భరితంబులు. కలిగించే సకలంబు సమృద్ధిగా, తొలగించే పలు బాధ భరితంబులు. బలియాయని పాపములకేసువే చెలువంగ ప్రభుకీయ చింతింతువా? బలియాయని పాపములకేసువే చెలువంగ ప్రభుకీయ చింతింతువా? నీ ధనము, నీ ధనము ప్రభు యేసుదే, నీ దశమా భాగము నీయ వెనుదీతువా, వెనుదీతువా?
దయచేసి అందరూ కూర్చోండి.